రేషన్ మాఫియా ఎప్పటికప్పుడు కొత్త మార్గాలను ఎంచుకుంటోంది. అధికారులు కాంట్రాక్టర్లతో కుమ్మక్కై అక్రమార్కులు రేషన్ బియ్యాన్ని దారి మళ్లిస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రేషన్ మాఫియా అక్రమాలపై స్పెషల్ ఫోకస్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రేషన్ అక్రమార్కులు రెచ్చిపోతున్నారు. పేదలకు అందాల్సిన రేషన్ బియ్యాన్ని దారి మళ్లిస్తున్నారు. ఇందుకోసం రోజుకో కొత్త మార్గాన్ని అనుసరిస్తున్నారు. సాధారణంగా రేషన్ బియ్యాన్ని గోదాముల్లో ఉంచుతారు. అక్కడి నుంచి ఈ బియ్యాన్ని ఎంఎల్ఎస్ పాయింట్కు, తర్వాత ఆయా ప్రాంతాల్లోని రేషన్ దుకాణాలకు లారీల్లో రవాణా చేస్తుంటారు. చివరిగా లబ్ధిదారులకు బియ్యం అందిస్తారు. ఈ ప్రక్రియలో బియ్యం దారి మళ్లకుండా పర్యవేక్షించేందుకు ప్రతి లారీకి జీపీఎస్ ట్రాకర్ అమరుస్తూ ఉంటారు. దీని ద్వారా లారీ ఎటువైపు వెళ్తుంది, ఎంత దూరం వెళ్తుంది అన్న విషయాలను అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంటారు. అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మాత్రం లారీకి బదులు బైక్కు జీపీఎస్ అమర్చి అధికారులను ఏమార్చి రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తోన్న ముఠా గుట్టును రట్టు చేశారు విజిలెన్స్ అధికారులు. అక్రమ పీడీఎస్ బియ్యం రవాణాపై సమాచారం అందుకున్న సివిల్ సప్లైస్ రాష్ట్ర విజిలెన్స్ అండ్ టాస్క్ ఫోర్స్ అధికారులు నిఘా పెట్టారు. పాల్వంచలో ఎంఎల్ఎస్ పాయింట్ దగ్గర నిఘా పెట్టి అక్రమార్కులను పట్టుకున్నారు. ఎంఎల్ఎస్ పాయింట్కు రావాల్సిన మూడు వందల క్వింటాళ్ల పీడీఎస్ బియ్యాన్ని అధికారుల అండతో దారి మళ్లిస్తున్నట్లు గుర్తించారు. బియ్యం సరఫరా చేసే లారీకు ఉండాల్సిన జీపీఎస్ ట్రాకింగ్ చిప్ను ద్విచక్ర వాహనానికి అమర్చి అక్రమ దందాకు పాల్పడ్డట్లు గుర్తించారు విజిలెన్స్ అధికారులు.
మండల్ లెవెల్ స్టాక్ పాయింట్ ఉన్నటువంటి పాల్వంచకు వచ్చారు. ఆ స్టాక్ పాయింట్ ఇన్ఛార్జి కూడా వీళ్ళతోని కొల్యూడైపోయి సత్యవతి అని చెప్పేసి మేము స్టాక్ను రిసీవ్ చేసుకున్నట్టుగా ఆమె డాక్యుమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ స్టాక్ను రిసీవ్ చేసుకున్నటువంటి విషయాన్ని కూడా ఆన్లైన్లో డాటా ఎంట్రీ ఆపరేటరు లో అప్లోడ్ చేయడం జరిగింది. కానీ తర్వాత విషయం తెలిసింది ఏంటంటే ఇవి యాక్చువల్గా ఆ లోడు రానే రాలేదని ఇక్కడికి వేరే బ్లాక్ మార్కెట్కి తరలి వెళ్ళిందని తెలిసింది. Mandal level stock point incharge plus data entry operator, ఆ లారీ ఓనరు, దాంట్లో పనిచేస్తున్నటువంటి హమాలీ వీళ్ళందరూ కూడా కలిసి ఆ లారీని వేరే బ్లాక్ మార్కెటింగ్ తరలించడానికి ప్రయత్నం చేశారు. ఆ లారీ లోడ్ మొత్తం కూడా ఇక్కడ నకిరేపేట దగ్గర ఒక లారీని ఆపేసిందని తెలిసింది. ఆ లారీని కూడా సీజ్ చేయడం జరిగింది.
ఎంఎల్ఎస్ పాయింట్ సిబ్బంది, పీడీఎస్ డీలర్లు కలిసి తప్పుడు పత్రాలతో ప్రభుత్వానికి భారీగా ఆర్థిక నష్టం కలిగిస్తున్నారని అధికారులు చెప్తున్నారు. ఎంఎల్ఎస్ సిబ్బంది లంచాలు తీసుకున్నట్లు విచారణలో గుర్తించారు. ఈ కేసులో పదిహేను మందిపై కేసులు నమోదు చేసి పదమూడు మందిని అరెస్టు చేసినట్లు తెలిపారు.
మల్లారం ఏఎంసీ గోదాం నుంచి పాల్వంచ ఎంఎల్ఎస్ పాయింట్కి మూడు వందల క్వింటాలతోటి పీడిఎస్ రైస్ తీసుకెళ్ళినట్టు గుర్తించారు. అక్కడ తనిఖీలు చేస్తే ఎంఎల్ఎస్ పాయింట్లో ఎటువంటి రైస్ అక్కడ దింపకుండా ఓన్లీ ట్రక్ షీట్లు మాత్రమే అక్కడ ఎంఎల్ఎస్ పాయింట్లో ఇన్ఛార్జ్ ఇచ్చినట్టు కూడా గుర్తించడం జరిగింది. అక్కడ నుంచి ఈ లారీ ఎక్కడ పోయిందని మొత్తం ఆరా తీసిన తర్వాత కొన్ని రేషన్ షాప్లో అక్కడ రైస్ ఇవ్వకపోయినా కానీ రైస్ ఇచ్చినట్టుగా కూడా ఒక కొన్ని ఫేర్ ప్రైస్ షాపులు గుర్తించడం జరిగింది.
రేషన్ బియ్యాన్ని డీలర్లు అమ్ముకుంటున్నారని అక్కడక్కడా వింటుంటాం. కానీ మండల్ లెవెల్ స్టాక్ పాయింట్స్ దగ్గరే అక్రమాలు చోటు చేసుకుంటుండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. దీనికి కారణం అధికారుల పర్యవేక్షణ లోపమే. అన్ని స్థాయిల్లో అధికారుల నిరంతర పర్యవేక్షణ, నిఘా, అప్రమత్తతే పీడీఎస్ అక్రమాలకు చెక్ పెడుతుంది.